రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు కంచర్ల రవిగౌడ్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అనకాపల్లి ఎంపీ అయిన సీఎం రమేష్ మాజీ మంత్రి కేటీఆర్‌పై అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ రమేష్ దిష్టిబొమ్మను దగ్ధం చేసి అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకుని క్షమాపణలు చెప్పాలని బీఆర్ఎస్ నాయకులు కంచర్ల రవిగౌడ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేటీఆర్ని ఏమైనా అంటే ఊరుకోం, మీ పార్టీ ఎప్పుడు మా తెలంగాణకు వ్యతిరేకం, తెలంగాణకు నష్టం చేయాలని చూస్తారు. మీరు మా కేటీఆర్ని ఏమైనా అంటే మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదని హెచ్చరిస్తున్నాం. తక్షణమే మీరు మీ పార్టీ తరఫున కేటీఆర్కి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. మా కేటీఆర్పై మాట్లాడే అర్హత మీకు లేదని తెలియజేస్తున్నాం. మీరు మీ పార్టీ తెలంగాణకు ద్రోహులని పార్టీ అని ఇక్కడి ప్రజలకు తెలుసు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్, పార్టీ అధినేత కేసీఆర్ సాధించిన మా తెలంగాణ ప్రాంతం ఆంధ్ర నాయకులందరూ తెలంగాణ వ్యతిరేకమని అందరికీ తెలుసు. ప్రజలు మర్చిపోరని తెలియజేస్తున్నాను. మీ తెలంగాణలో బాగా వేయాలని చూస్తున్నారు. మీరు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని కేటీఆర్ పైన మాట్లాడితే కేటీఆర్ అభిమానులుగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలోని నాయకులు మట్టి శ్రీనివాసు, ముద్దం అనిల్ గౌడ్, కొండం వెంకటేశం, ఎస్కే అప్రోచ్ శ్రీనివాసు, హరీష్, రాము, పవన్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అనకాపల్లి ఎంపీ అయిన సీఎం రమేష్ గారు కేటీఆర్ గారు కేటీఆర్ పైన ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు నిరసనగా ఈరోజు సిరిసిల్ల పాత బస్టాండ్లో అతని దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. సీఎం రమేష్ గారు, మీరు ఇష్టం వచ్చినట్లు తెలంగాణ భారత రాష్ట్ర సమితి మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు మా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంపై కుట్ర చేస్తూ మా BRS party working president K T R గారు ఆదరణ చూసి ఓర్వలేకనే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. మీరు తెలంగాణలో ఏదో బాగా వేయాలని చూస్తుండ్రు, అది ఎట్టి పరిస్థితుల్లో మేము అడ్డుకుంటామని సందర్భంగా తెలియడం జరుగుతుంది. సీఎం రమేష్ గారు, కేటీఆర్ గారి పైన మీరు మాట్లాడే అర్హత మీకు లేదని సందర్భంగా తెలియడం జరుగుతుంది.